హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో విరిగిపోయిన పాలతో స్వీట్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. విరిగిపోయిన పాలను పడేయకుండా ఇలా స్వీట్ చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగానే చాలా బాగుంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా విరిగిపోయిన పాలను తీసుకొని ఇప్పుడు వీటిని వడపోసుకోవాలి. ఇందులో వాటర్ లేకుండా మొత్తం అంతా వడపోసుకోవాలి. ఇలా జాలీ గిన్నె తీసుకొని అడుగున ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ విరిగిపోయిన పాలను ఇందులో వేసుకోవాలి. జాలీ గిన్నె లేకపోతే ఒక పలచటి క్లాత్లో అయినా కూడా వేసుకోవచ్చు. ఈ వాటర్ అంతా కిందకు వెళ్ళేంత వరకు ఇలా స్పూన్తో అద్దుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా సెపరేట్ అయిన తర్వాత ఇలా చూపించిన విధంగా ఇప్పుడు స్వీట్ని చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మనం వడపోసుకున్న పాల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. 1 లీటర్ పాలకు 3/4 కప్పు బెల్లం వేసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడకనివ్వాలి.
మనం బయట కొన్న స్వీట్ లాగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత 3 స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుండి ఇది సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ మొత్తం అంతా కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకు ఇలా ఇది సెపరేట్ అయిన తర్వాత చిన్న బౌల్లా చేసుకోవాలి. స్వీటు తయారయ్యిందో లేదో అని చూసుకోవడానికి ఇలా బాల్ లాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుని ఇందులోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న స్వీట్ను ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. స్వీట్ మొత్తం ప్లేట్లో వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా చూపించిన విధంగా బాగా అద్దుకోవాలి. మొత్తం ఒక రౌండ్ షేప్లా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా విరిగిపోయిన పాలతో స్వీట్ రెడీ. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టి వెళ్ళండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.